హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం స్వీట్ కార్న్తో గట్టి పకోడీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను స్వీట్ కార్న్ ఒలిచి పెట్టుకొని కడిగి మిక్సీ జార్లో యాడ్ చేసుకున్నానండి. ఇందులోకి రెండు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసి కచ్చా పచ్చాగా రుబ్బుకోవాలండి, మరీ మెత్తగా రుబ్బుకోకూడదు. మధ్యలో సీడ్స్ కనిపిస్తున్నాయండి, ఒకసారి ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అంటే డైరెక్ట్గా వేస్తే పేలుతాయని ఇలా రుబ్బుకుంటున్నానండి నేను. మొత్తం అంతా ఒక ప్యాన్లో యాడ్ చేసుకుంటున్నానండి, గ్రైండ్ చేసుకున్నాను అదంతా నేను. ఇందులోకి పొడుగ్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఆనియన్స్ని యాడ్ చేసుకున్నానండి నేను, మీడియం సైజ్వి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నానండి, కట్ చేసి పెట్టుకున్నది. నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకున్నానండి. ఇంకొక వన్ స్పూను ధనియా పౌడర్ యాడ్ చేసుకున్నానండి. స్వీట్ కార్న్ తీయగా ఉంటుంది కదండి, కొంచెం కారం ఎక్కువే పడుతుంది. నేను ఒక టూ స్పూన్స్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మనం వేసుకున్న మసాలా అంతా స్వీట్ కార్న్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఓన్లీ స్వీట్ కార్న్ తడితో మాత్రమే మనం పిండి కలుపుకోవాలండి, ఎటువంటి వాటర్ యాడ్ చేసుకోకూడదు. మసాలా అంతా బాగా కలుపుకున్నాక నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా శనగపిండిని యాడ్ చేసుకున్నానండి. బాగా కలుపుకోవాలండి పిండిని. నెక్స్ట్ ఇందులో కొంచెం క్రిస్పీనెస్ కోసం బియ్యం పిండిని కూడా యూజ్ చేశానండి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ దాకా నేను బియ్యం పిండిని యూజ్ చేశాను. ఓన్లీ స్వీట్ కార్న్ తడితోనే కలుపుకోవాలండి మనం పిండిని, నీళ్ళు అస్సలు యాడ్ చేయకూడదండి. బాగా గట్టిగా ఉండేలాగా కలుపుకోవాలండి. ఒకవేళ ఎక్స్ట్రా అవసరమైతే మనం శనగపిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, ఒకవేళ తడిగా ఉంది అనుకుంటే. పకోడీ పిండిని బాగా గట్టిగా కలుపుకోవాలండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి నా పిండి టెక్స్చర్ ఎలా ఉందో. మీరు పిండిని బాగా గట్టిగా కలుపుకోవాలండి. పిండి కలిపేసుకున్నాక నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుంటున్నానండి. సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నానండి ఈరోజు నేను. ఆయిల్ కాగిందాక హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. మనం పకోడీ వేసుకున్న దగ్గర నుండి మాత్రం స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఆయిల్ కాగిందండి, నేను కొంచెం కొంచెంగా పకోడీలా వేసుకుంటున్నానండి. ప్యాన్ని ఫుల్గా వేయకూడదండి, సరిపడా యాడ్ చేసి స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి పకోడీని మనం. పకోడీ అంతా వేసుకున్నానండి. ఒక టూ మినిట్స్ మాత్రం అలానే వదిలేయాలండి, వెంటనే వేసుకోగానే కలపకూడదు. నేను ఒకసారి ఫోర్క్తో అడ్జస్ట్ చేసుకుంటున్నానండి. ఒకసారి ఫోర్క్లో ఇలా కలుపుకోవడం వల్ల ఈజీగా ఉంటుందండి అవి పైకి లెగవడానికి. మళ్ళీ తర్వాత మనం మామూలుగా గెంటితో కలుపుకోవచ్చు. వైపులా కదుపుకుంటూ వేయించుకోవడానికి స్లో ఫ్లేమ్లో ఎయిట్ టు టెన్ మినిట్స్ దాకా పడుతుందండి మనకి. స్లో ఫ్లేమ్లో వేగితేనే టేస్ట్ బాగుంటాయండి. హై ఫ్లేమ్లో పెట్టినా ఉడకవండి, కలర్ వస్తాయి కానీ స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి తప్పకుండా. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకున్నానండి. స్వీట్ కార్న్ గట్టి పకోడీ రెడీ అండి. సాయంత్రం స్నాక్ పిల్లలు ఇష్టంగా తింటారండి. లోపల మెత్తగా బయట కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఆనియన్తో పాటు సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. పిల్లలైతే సాస్తో ఇష్టంగా తింటారు. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.